మా చూడండి, ఈరోజు మనం అరటి చెట్టు పాఠంలోని పదాల గురించి మనం చెప్పుకుందాం. ఇదేం చెట్టు అమ్మా ఇది?
అరటి చెట్టు.
చూసారు ఎప్పుడన్నా మీరు అరటి చెట్టు?
చూశాం సార్.
చూడండి, అరటి చెట్టు అంతేనా? ఇక్కడ ఇదేందమ్మా ఇది? టావత్తు అంతేనా? అరటి చెట్టు అంటే టూకి టావత్తు వస్తుంది. ఓకేనా? మనం కొన్ని ఒత్తుల పదాలు చెప్పుకుందాము. నేను చెప్తాను, మీరు పలకండి. ఓకేనా? అగ్గి, బుగ్గి, బుగ్గ, మొగ్గ,
అగ్గి, బుగ్గి, బుగ్గ, మొగ్గ,
దగ్గు, రగ్గు, పుట్ట, గుట్ట,
దగ్గు, రగ్గు, పుట్ట, బుట్ట,
ముగ్గు, పూల బుట్ట,
ముగ్గు, పూల బుట్ట, కట్ట, బుట్ట, కట్టు, బొట్టు,
కట్ట, బుట్ట, కట్టు, బొట్టు, తగ్గడం, నెగ్గడం, పాప బుగ్గ,
తగ్గడం, నెగ్గడం, పాప బుగ్గ,
జాజి మొగ్గ,
జాజి మొగ్గ,
చిట్టి చేతులు,
చిట్టి చేతులు,
పుట్టగొడుగు,
పుట్టగొడుగు,
చెట్టు పుట్ట,
చెట్టు పుట్ట,
కట్టు బొట్టు,
కట్టు బొట్టు,
పాము పుట్ట,
పాము పుట్ట,
తాటి బుట్ట.
తాటి బుట్ట.
ఇప్పుడు మీరేం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి పదాలన్నింటినీ కూడా మీరు మీ నోట్బుక్లో రాసుకొని బాగా చదువుకొని రావాలి. ఓకేనా?
Okay sir.